Hi everyone, welcome to my channel America lo mana muchchatlu. నేను మీ అరుణానమాట. ఇదేంటంటే చిన్న వీడియో తీశాను నేను. ఇది కెఫెటేరియా, అంటే కింద ఒక టెంపుల్కి వెళ్ళాం, శివ విష్ణు టెంపుల్ అనేసి. ఆ టెంపుల్ కింద కెఫెటేరియా అనమాట. సో నేను అక్కడ కూర్చున్నాను. వీళ్ళు ఏదో తేవడానికని వెళ్ళారు, అంటే జస్ట్ లైక్ ఏదో తినడానికి అనేసి టీ తీసుకురమ్మన్నాను అంతే. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో అంతా చేశాను, వేస్ట్ అవుతుంది, టీ తీసుకొని రండి, పిల్లలకి కావాలంటే ఏదైనా తినిపియండి అని చెప్పాను నేను మా హస్బెండ్కి. సో అందుకు వాళ్ళు వెళ్ళారు, నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. సో వెయిట్ చేసేటప్పుడు ఏం చేయాలో తెలియక జస్ట్ నన్ను నేనే ఒక వీడియో తీసుకున్నాను అనమాట. చలి విపరీతంగా ఉంది. సో ఇదంతా కెఫెటేరియా కింద టెంపుల్ కింద డిన్నర్ డైనింగ్ హాల్ అంటాం చూసారా, అలా అనమాట మొత్తము. ఇప్పుడు ఇంకా తక్కువ మందే. నేను ఇంకా అలా కూర్చొన్న 15 మినిట్స్కి చాలామంది వచ్చారనమాట. మన తెలుగు వాళ్ళు అంతేనండి, చలి కాదు కదా ఏదొచ్చినా కూడా దేవుని గుడికి మాత్రము, దేవునికి టెంపుల్కి వెళ్ళాలి అంటే మాత్రం నిర్ణయించుకున్నారంటే కంపల్సరీ వెళ్తారనమాట. అది మన తెలుగోళ్ళలో ఉన్న పవర్ అనమాట కదా. అక్కడి నుంచి వచ్చాను, టెంపుల్లో చూసారు కదా, టెంపుల్ వెనక ఉంది నా వెనక. సో అక్కడి నుంచి బయటికి వచ్చాను. నేను నా కూతురు ఫుల్ జాకెట్ వేసేసుకొని వస్తూ ఉంటే నా కొడుకు చిన్న వీడియో తీస్తున్నాడు. అమ్మ అమ్మ నిదానంగా రండి, నేను వీడియో తీస్తున్నాను అన్నాడు. సో అక్కడి నుంచి మేము ఇంటికి బయలుదేరామన్నమాట. సో ఏమైందంటే ఎప్పుడు మేము టెంపుల్కి మార్నింగే వెళ్ళే వాళ్ళము. ఈరోజు మా అత్త అంటే మా ఆయన హస్బెండ్, మా హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మకి పూజ చేశాము సంవత్సరికం ఇంట్లోనే పూజారిని పిలిపించి. సో మేము అందుకు ఈవినింగ్ వెళ్ళాము గుడికి. సో ఈవినింగ్ వెళ్ళేపటికే మబ్బైపోయింది. అసలు ఇక్కడ 4:45 5 ఓ క్లాక్కి ఫుల్ డార్క్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు వింటర్ కదా, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ఫుల్ క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఇలా మీకు ఒక చిన్న రోడ్డు నైట్ వ్యూ ఎలా ఉంటుందో చూపిద్దామని చిన్న వీడియో తీసాను నేను. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసారా, ఇక్కడంతా మనకి స్పీడ్ లిమిట్ చూపిస్తుంది స్క్రీన్లో, కార్లో అనమాట. మనం అదే స్పీడ్ లిమిట్ని ఫాలో అవ్వాలి. 43 చూసారా, ఇక్కడ 45 ఉందన్నమాట. అంత లోపలే స్పీడ్ లిమిట్లో వెళ్ళాలి. ఒక్కవేళ మనం దాన్ని క్రాస్ చేసి ఎక్కువ స్పీడ్ లిమిట్ తీసుకొని వెళ్ళామంటే కంపల్సరీ మన వెనకాల పోలీస్ జీపు వస్తూ ఉంటుందన్నమాట. సో ఫైన్ వేయడానికి ఇక్కడ ఫైన్ అంటే వేళ్ళు వేళ్ళు వేళ్ళే, ఇంకా మళ్ళీ మాట్లాడే అవసరం ఉండదనమాట. భయం వేస్తుంది ఫైన్ అంటేనే. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రతిదీ నువ్వు కార్ నేర్చుకుంటున్నావు అంటే ప్రతి రూలు ఫాలో అవ్వాల్సిందే, అది కంపల్సరీ.
హారన్ కొట్టకూడదు. ఒక్కొక్క ముందర పోయే కారుకి మన కారుకి ఒక మినిమం ఒక కారు వెళ్ళే అంత స్పేస్ ఇవ్వాలి మనం. ఏమి సిగ్నల్స్ పడినప్పుడు కూడా. చూసారా, ఇటు అటు స్క్రీన్స్లో ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, చెట్లు ఉన్నట్టు, నీళ్ళు ఉన్నట్టు. నీళ్ళుంటే బ్లూ కలర్లో ఉంటుంది అటు సైడ్ ఇటు సైడ్, చెట్లు ఉంటే గ్రీనిష్గా ఉంటుంది. సో అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళేసి ఇంక ఇంట్లో కొంచెం పనులు ఉంటే అవన్నీ చూసుకొని, ఇదంతా బ్రిడ్జ్ పైన కూడా పెద్ద పెద్ద రోడ్స్ అండి. అసలు ఎంత పెద్ద రోడ్స్ ఉంటాయంటే మనకి <clears throat> మనం రూల్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి నేర్చుకున్నామంటే ఇంకా మనకన్నా తోపు ఇంకొకరు ఉండరు ఇక్కడ డ్రైవింగ్ చేయడానికి. సో నేను కొంచెం ట్రై చేస్తున్నాను, డ్రైవింగ్ నేర్పిమని అడుగుతున్నాను హస్బెండ్ని. సో చూద్దాం మా ఆయన ఏం చేస్తారో మనకు తెలియదు కదా. సో ఇవంతా ఎక్కడెక్కడ చూడు, అక్కడంతా బ్రిడ్జెస్ వస్తాయి కదా. ఆల్మోస్ట్ సిటీలోకి వెళ్ళాలంటే మినిమం 10 మైల్స్, 10 మైల్స్ని దాటితే కానీ మాకు సిటీ రాదనమాట. అలా సిటీకి కొద్దిగా దూరంలో ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది కదా, అలాంటి చోటే టెంపుల్స్ని కడతారు. సో ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి. సో అది మంచిదే, ఎందుకంటే మన పూజలు చేయడము ఇవన్నీ కొందరికి నచ్చదు. సో కొందరికి డిస్టర్బెన్స్గా ఉంటుంది. పైన బ్రిడ్జ్ చూసారా, గ్లాస్ బ్రిడ్జ్, దాని మీద నడుచుకుంటూ వెళ్తారు. సో వేరే వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అనేసి సో మనం కరెక్ట్గానే చేశారనమాట మన ఇండియన్స్. సిటీ అవుట్స్కట్స్లోకి వెళ్ళి ఒక చుట్టూ ఫారెస్ట్లో కట్టారు. ఇండ్లు ఉంటాయి, బట్ అవన్నీ తెలుగు వాళ్ళవే ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళే ఉంటారు, మన ఇండియన్సే ఉంటారు. సో సిటీలోకి వచ్చేసాము. ఇంకా మా ఇంటికి ఇంకొక 10 మినిట్స్ ఉంది అంతే, మేము మూవ్ అవ్వాలి. మనము ప్రతిదీ ఫాలో అవ్వాలి ఇక్కడ. మార్నింగ్ టైం కూడా కార్స్కి లైట్స్ ఉంటాయండి. నేను అడిగితే లేదు కంపల్సరీ ఇక్కడ ఉంటుంది, అది ఉండాలి తప్పదు అన్నాడు మా హస్బెండ్. సో ఇంకా అవన్నీ చూసుకొని చుట్టూ చూసుకొని, ఎప్పుడు చూసే షాప్సే కదా, బోర్ కొడుతూ ఉంటుంది. బట్ ఇంకా వేరే ఛాన్స్ లేదు కదా మాకు, బయటికి అక్కడికి ఇక్కడికి వెళ్ళి అట్లా ఇట్లా. మన ఇండియాలో అయితే చాలా ఉంటాయి, బట్ ఇక్కడ అట్లా కాదు. కొన్ని ఎంతలో ఎంత ఉండాలో అంతే ఉంటుంది అనమాట ఇక్కడ. సో దాన్నే మనము హ్యాపీగా తీసుకోవాలి, ఎంజాయ్ చేయాలి. సో ఈ చిన్న షార్ట్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.